Medak M L A Mynampally Rohit Rao, మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావుపై ఆరోపణలు చేస్తున్న వారిని తరిమి కొడతామని పీసీసీ కార్యదర్శి చౌదరి సుప్రభాత్ రావు హెచ్చరించారు. Medak జిల్లా రామాయంపేట పట్టణంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ Medak కు చెందిన బీఆర్ఎస్ నాయకుడు మామిళ్ల ఆంజనేయులు తన పరిధి దాటి విమర్శలకు దిగుతున్నారని ఆరోపించారు. Medak నియోజకవర్గ అభివృద్ధికై తాము కట్టుబడి ఉన్నామని, ఇది చూసి ఓర్వలేక ఆరోపణలు చేస్తున్నారని సుప్రభాతరావు ఆరోపించారు. ఈ కార్యక్రమంలో రామాయంపేట బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రమేష్ రెడ్డి, జిల్లా ఆర్గనైజింగ్ కార్యదర్శి విప్లవ, ఎంపీటీసీ నాగులు, జిల్లా నాయకులు పుట్టి అక్షయ్, హనుమంతరావు, శివప్రసాదరావు, కుమార్ సాగర్, చింతల స్వామి తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టిన ఉద్దేశం ఏంటంటే, Medak లో నిన్న పద్మా దేవేందర్ రెడ్డి గారు మాజీ ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్ పెట్టి ఒక చీడపురుగైన మామిళ్ళ ఆంజనేయులకు మద్దతుగా మాట్లాడడం బాధాకరం. ఎందుకంటే మాజీ శాసనసభ్యురాల్ని అత్యంత అసభ్యంగా దూషించింది ఈ నియోజకవర్గంలో ఎవరైనా ఉన్నారంటే కేవలం మామిళ్ళ ఆంజనేయులు మాత్రమే. ఆమె పక్కకు లావణ్యారెడ్డి గారు కూర్చున్నారు, జడ్పీ వైస్ చైర్మన్. ఆమెనైతే అత్యంత బూతులతో తిట్టిన ఘనత ఆ మామిళ్ళ ఆంజనేయులది. రోహిత్ని తిడితే అట్లే ఉంటది, హనుమంతరావుని తిడితే అట్లే పడతారు, వాళ్ళ కుటుంబ సభ్యులను తిడితే అట్లే పడతారు అనుకున్నాడు. కానీ బొక్కలని నిరగొట్టి కూర్చోబెట్టడానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారు. ఇకనైనా పద్మా దేవేందర్ రెడ్డి గారు ఆయన తరఫున వకాల్తా ఉంచుకొని మాట్లాడితే మాకే బాధ అనిపిస్తుంది. నువ్వు మాట్లాడితే నిన్ను తిట్టిన తిట్లు కాంగ్రెస్ పార్టీలో ఉండి ఏ కాంగ్రెస్ నాయకుడు ఎవరు తిట్టలే. పది పార్టీలు మారిన మామిళ్ళ ఆంజనేయులు తిట్టిండు తప్పితే ఏ ఒక్క కాంగ్రెస్ నాయకుడు కూడా మీ పట్ల అసభ్యంగా ప్రవర్తించలేదు, ఎన్నడూ దుర్భాష ఆడలేదు. మేము పార్టీ విధానాలే మాట్లాడినాం, టీఆర్ఎస్ విధానాలకు వ్యతిరేకంగా మాట్లాడినాం. అంత రెవెన్యూ డివిజన్ ఉద్యోగం జరిగితే కూడా మేము పద్మా దేవేందర్ రెడ్డి గారిని కానీ ఆ పార్టీ నాయకులు ఎవరిని కూడా అసభ్యంగా దూషించలేదు. మా కాంగ్రెస్ పార్టీకి వచ్చిన ఈ చీడపురుగు మామిళ్ళ ఆంజనేయులు మాత్రమే ఆయన మాట్లాడి కాంగ్రెస్ లో ఉండి కూడా పద్మా దేవేందర్ రెడ్డిని తిట్టిండు, లావణ్యారెడ్డిని తిట్టిండు, విజయశాంతిని తిట్టిండు. కాబట్టి ఇకనైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మామిళ్ళ ఆంజనేయులే కాదు, ఏ టీఆర్ఎస్ నాయకుడైనా సరే ఎవడైనా సరే కాంగ్రెస్ పార్టీ మా మైనంపల్లి రోహిత్ను, హనుమంతరావును వాళ్ళ కుటుంబ సభ్యులే కాదు, మా మామూలు కార్యకర్తలు తిట్టినా కూడా వాళ్ళ భర్తం పెడతాం. నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నాయకులమంతా కలిసి కడతాం, వాళ్ళ ఇంటి మీద అటాక్ చేస్తాం.
మామిళ్ళ ఆంజనేయులు Medak కౌన్సిలర్ గారు మా Medak ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి హను రోహిత్ మైనంపల్లి రోహిత్ గారిని అలాగే హనుమంతరావు గారిని ఇద్దరిని అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. తన ప్రతిసారి మా ఎమ్మెల్యే గారిని చిన్న వయస్కుడు పిన్న వయస్కుడు అని చెప్పేసి కామెంట్లు చేయడం జరిగింది. మరి నీ నీకు అనుభవం ఎక్కువ, నువ్వు అనుభవస్తునివి, మరి నువ్వు మాట్లాడిన వ్యవహార శైలి ఎలా ఉన్నది దాన్ని ఒకసారి నువ్వే ప్రశ్నించుకో. మళ్ళొకసారి రోహిత్ గారిని కానీ హనుమంతరావు గారి మీద కానీ అనుచిత వ్యాఖ్యలు చేస్తే నీ నీ భర్తం భర్తం నీ అంతు చూస్తామని చెప్పి చెప్తున్నా.
మొన్న జరిగినటువంటి బీఆర్ఎస్ సమావేశంలో Medak Medak మామిళ్ళ ఆంజనేయులు మా నాయకుడు మైనంపల్లి డాక్టర్ మైనంపల్లి రోహిత్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఈరోజు రోహిత్ గారికి Medak కాన్స్టిట్యున్సీ ప్రజలు పట్టం కట్టారు. మీరందరూ యోధాన యోధులు కష్టపడ్డ బీఆర్ఎస్ పార్టీ కొరకు ఇరవై ఆరేళ్ల యువకునికే పట్టం కట్టారు. పదే పదే నువ్వు అదే విషయాన్ని తీసుకొచ్చి ప్రజల్లోకి తీసుకెళ్తే అసలు నువ్వు ముప్పై ఏళ్ల రాజకీయ అనుభవంలో ఈరోజు మా నాయకుని పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తే నువ్వు Medak లో ఉండవు. ఒక ఇంకో ఇదొకసారి మీకు చెప్పేది ఏంటంటే డబ్బులకు అమ్ముడు పోయి మీలాగా మేము కాదు.
పేట మా మండల స్థాయి కాంగ్రెస్ నాయకులందరికీ, కాంగ్రెస్ స్థాయి మండల స్థాయి కాంగ్రెస్ నాయకులందరికీ, ప్రెస్ సోదరులందరికీ, ప్రింట్ మీడియా అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. గతంలో మున్సిపల్ సమావేశం Medak లో కూడా మామిళ్ళ ఆంజనేయుల చరిత్ర అందరికీ తెలిసిందే. ఆ రోజు ప్రజల దృష్టి పడాలి, పేపర్ దృష్టి పడాలి, ప్రింట్ మీడియా దృష్టి పడాలనే ఉద్దేశంతో పనికిరాని విషయం అని అతనికి కూడా తెలుసు, ఆంజనేయులు కూడా తెలుసు. ఏదో లేదైతే ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింట్ మీడియా కానీ నా పైన ఫోకస్ చేస్తుంది, నేను ప్రజలలో కనిపిస్తా, హరీష్ రావు దృష్టిలో, పద్మ దృష్టిలో. ఎందుకంటే ఇప్పుడే ఆమె ఆయన ఎడమకాలతో దొక్కుతున్న లావణ్యారెడ్డి దృష్టిలో పడాలనే ఉద్దేశంతో ఆయన అనుచిత వ్యాఖ్యలు చేస్తుంటాడు అప్పుడప్పుడు.